మనం చాలాసార్లు మాట్లాడుకున్నాం, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని స్ట్రైట్ వేలో తన వ్యతిరేకులు ఎప్పటికీ ఎదుర్కోలేరు. ఇప్పటి వరకైతే ఎదుర్కోలే, భవిష్యత్తులో ఎదుర్కొంటాము అనే సంకేతాలు కూడా వాళ్ళు ఇవ్వడం లేదు. ఇది ముమ్మాటికి నిజం. అండ్ అదే సమయంలోనే ఎన్నికల్లో ఓడిపోయి కేవలం పదకొండు సీట్లకే పరిమితమైన తర్వాత కూడా ఆయన క్షేత్రస్థాయికి వెళ్తూ ఉంటే విశేషంగా ఆయనకు హాజరవుతున్న జనం ఏదైతే ఉందో ఆ జన స్పందన పాలకులను భయపెడుతుంది. రాష్ట్రంలోనే కాదు, ఢిల్లీ స్థాయిలో కూడా ఆంధ్రప్రదేశ్ పాలకులకి అది నెగిటివ్గా మారుతూ ఉంది. జగన్మోహన్ రెడ్డి గారి బలం క్షేత్రస్థాయిలో ఏ స్థాయి అంటే ఏ ఏ స్థాయి వరకు పట్టుంది, ఏమాత్రం చేజారకపోగా మరింత పెరిగింది అనే నివేదికలు డెఫినెట్లీ సెంట్రల్ ఇంటెలిజెన్సీ కూడా ఢిల్లీ పెద్దలకు పంపించిన తర్వాత ఖచ్చితంగా పంపిస్తారు. మీకు రెండో మాటకు తావే లేదు, వందకు వంద పర్సెంట్ పంపిస్తారు. సో that అవన్నీ కూడా పాలకులకు అడ్డగింపుగానే మారాయి. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారిని క్షేత్రస్థాయిలోకి వెళ్ళనివ్వద్దు. వెళ్ళనివ్వద్దు అంటే రకరకాల ప్రయత్నాలు జరిగాయి. రాప్తాడులోకి వెళ్తే భద్రత కల్పించాల్సిన పోలీసులేమో పక్కగా తప్పుకుంటారు. పోలీసులు పక్కగా తప్పుకుంటే జనం ఎగబడతారని తెలుసు కదా. ఎగబడితే హెలికాప్టర్ ఎక్కైనా ఇరుగుతుందో లేకుంటే ఇంకేమైనా ఏం చేస్తారు? ఎగబడితే ఆడ ఇరక్క ఏం చేస్తాయి? ఇరిగితే మళ్ళీ వైసీపీ వాళ్ళ మీద కేసులు వరుస పెట్టి. తెనాలి వెళ్ళారు, పోలీసులు రోప్ పార్టీ కూడా ఇవ్వరు, జెడ్ ప్లస్ సెక్యూరిటీ మాజీ ముఖ్యమంత్రి ఇవ్వకపోతే జనం ఎగబడతారు. ఎగబడితే మళ్ళీ ఆడ జనం మీద కేసులు, వైసీపీ నాయకుల మీద కేసులు. పొదిలి వెళ్ళారు, మళ్ళీ రోప్ పార్టీ ఇవ్వరు, సెక్యూరిటీ ఇవ్వరు, జనం ఎగబడతారు, మళ్ళీ కేసులు. పల్నాడు వెళ్ళారు, రకరకాలుగా ఏ విధంగా బద్నాం చేస్తున్నారు, ఎంత దారుణంగా ఆ పల్నాడు పర్యటనను ఇప్పుడు చెడుగా చిత్రీకరిస్తున్నారు మనం మన కళ్ళ ముందు చూస్తూనే ఉన్నాం. అంటే అల్టిమేట్గా ఏంటి, జగన్మోహన్ రెడ్డి గారి క్షేత్రస్థాయి పర్యటనల మీద ఆంక్షలు పెట్టాలి. జగన్మోహన్ రెడ్డి గారి క్షేత్రస్థాయి పర్యటనలు ఎలాగైనా కూడా అడ్డుకోవాలి. ఆ క్షేత్రస్థాయి పర్యటనకు జనం రానికూడదు, రానికుండా స్ట్రిక్ట్ యాక్షన్ తీసుకోవాలి, రానికుండా స్ట్రిక్ట్ యాక్షన్ తీసుకోవాలి. అదే మన దగ్గర ఉన్నటువంటి ప్రధానమైన అడ్డదారి జగన్ ఎదుర్కోవాలంటే. మనం ఏం చేయకపోతే జనం ఎగబడతారు, జనం ఎగబడితే మనం పలచనవుతాం, ఆంధ్రప్రదేశ్లో పలచనవుతాం, ఢిల్లీలో పలచనవుతాం. వచ్చే ఎన్నికల నాటికి మళ్ళీ ఆయన పాలన మన పాలన రోజు రోజు కంపేర్ చేసుకుంటూ వెళ్తూ ఉంటారు. ఒంటరిగా ఏమో మనం ఆయన ఎదుర్కోలేము, ఒంటరిగా ఎదుర్కోలేము. పాలన కంపేర్ చేసుకుంటూ వెళ్తారు. ప్రభుత్వం మీద ఇప్పటికీ అసంతృప్తి ఉంది, పొంగ పొంగ పెరుగుతూ పోతూ ఉంటుంది. జగన్ ఇంకా జిల్లాల పర్యటనలకు వెళ్తారు, అక్కడ ఇంకా మరింత బలంగా జనం వస్తారు. ఇవన్నీ కనుక నెగిటివ్ ఇంపాక్టే మన మీద. అసలు ఇవన్నీ జరగకూడదంటే ఏం కావాలి? జగన్ని కంట్రోల్ చేయాలి, జగన్కి వచ్చే జనాన్ని కంట్రోల్ చేయాలి. ఎట్లా కంట్రోల్ చేయాలి? ఏది బుద్ధి పడితే ఆ ప్రచారం చేయాలి.
అడ్డదిడ్డంగా బద్నాం చేయాలి. వీటన్నింటినీ బేస్ చేసుకుని వ్యవస్థలను అడ్డు పెట్టుకొని ఏదో ఏదో ఒక నిర్ణయం తీసుకుంటారు. మీరు చూస్తూ ఉండండి, ఏదో ఒక నిర్ణయం. పల్నాడు పోతే వంద మంది రావాలన్నారు. ఒక మాజీ ముఖ్యమంత్రి జగన్ లాంటి మాస్ లీడర్ వెళ్ళినప్పుడు వంద మంది అని రిస్ట్రిక్ట్ పెడతారా? నాలుగు కార్లు అని రిస్ట్రిక్ట్ పెడతారా? అది కూడా గట్టి ప్రయత్నమే, మన విఫలమైంది. నెక్స్ట్ ఇంకా మరింత గట్టి ప్రయత్నం చేస్తారు, ఇంకో రూపంలో చేస్తారు. ఏ రూపంలో చేస్తారో వెయిట్ చేయాలి మనం. ఎస్, జగన్మోహన్ రెడ్డికి వచ్చే జనం భయ జనాన్ని చూసి భయపడుతూ ఉన్నారు. కారణాలు ఏవైనా కానివ్వండి, భయపడుతున్నారు అన్నది నిజం. జనాన్ని రానికుండా కంట్రోల్ చేయాలనుకుంటున్నది నిజం. ఇంకా అంతే, జగన్ ఎదుర్కోవాలి అంటే పాలనా పరంగానో విధానపరమైన నిర్ణయాల పరంగానో రెండున్నర గంటల సేపు మీడియా సమావేశం పెడితే అయినా రెండు గంటల సేపు పైన ఒక్కరానికి సమాధానమే చెప్పుకోలేకపోయారా స్వామి. ఒక్కరు అదిగో ఈ పత్రిక సమాధానం చెప్పింది, ఈ టీవీ సమాధానం చెప్పింది, ఈ నాయకుడు సమాధానం చెప్పారు, వీళ్ళు సమాధానం చెప్పారు, ఎవరు ఎవరు చెప్పలేకపోయారు, చెప్పరు, చెప్పలేరు. మీరు ఇంతకు ముందు గమనించినా ఇప్పుడు గమనించినా జగన్ గారిని స్ట్రైట్గా వాళ్ళు ఎదుర్కొనే అవకాశమే లేదు. ఏదున్నా అడ్డదారిలో బద్నాం చేయాలి, దుష్ప్రచారం చేయాలి, ఇవి ఆయన క్యారెక్టర్ని అసాసినేట్ చేయాలి, అంత పెంట పెంట చేసి దాన్ని ఎదుర్కోవాలి. ఒక జనాలందరినీ ఒక గ్రూప్ని జగన్ మీద ఫుల్ ద్వేషాన్ని నింపేసేయాలి. ఆ ద్వేషం జగన్ పేరు చెబితేనే వాళ్ళు ఇంకా కుళ్ళు కుతంత్రంతో ఉడికిపోవాలి. ఇంక వాళ్ళు ప్రభుత్వం ఏం చేసినా సరే జగన్కి వ్యతిరేకంగానే ఓటేయాలి, ప్రభుత్వానికి అనుకూలంగా వీళ్ళకి అనుకూలంగా ఓటేయాలి. ఇక్కడ మళ్ళీ ప్రభుత్వంలో ఉన్న ముగ్గురు విడిగా ఎటు పోటీ చేసినా మనం గెలిచే పరిస్థితి లేదు. ఉండాలో కలిసే ఉందాం, కానీ జగన్ మీద వ్యతిరేకత అయితే పతాక స్థాయికి పెంచుకుంటూ పోదాం. వీళ్ళ డ్యూటీనే ఇది. ఈ సంవత్సరం నుంచి జరిగింది అదే, రాబోయే మూడున్నర సంవత్సరాలు నాలుగు సంవత్సరాలు జరగబోయేది అదే, రాబోయే మూడున్నర సంవత్సరాలు జరగబోయేది అదే. మరి ఏ విధంగా ఆంధ్రప్రదేశ్ సమాజాన్ని ఎంత శాతం వరకు ద్వేషం కుళ్ళుతో నింపేయబోతున్నారన్న దానికి కాలమే సమాధానం చెప్పాలి.